Hello friends, hi, welcome to my food friend. First అయితే అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ న్యూ ఇయర్లో ఫస్ట్ రెసిపీ Sweet Recipe చేసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది Sweet. చాలామందికి రెసిపీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళైతే ఒకసారి వీడియో చూసి ట్రై చేసి చూడండి, సూపర్గా నచ్చుతుంది మీకైతే, 100% చెప్తున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకునే ఈ Sweet రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. మరి ప్యాన్లోకి ముందైతే నెయ్యిని వేసుకోండి. ఒక 2-3 టీ స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోతుంది. నెయ్యి కొద్దిగా వేడెక్కిన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. బాదం, పిస్తా, క్యాష్యూస్, అలాగే వాటర్ మెలన్ సీడ్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. పిస్తా పప్పులను అయితే చివరగా వేసుకుంటే సరిపోతుంది, ఇలా రోస్ట్ చేయాల్సిన అవసరం లేదు. కావాలి అని అనుకుంటే కిస్మిస్లను కూడా యాడ్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ ఎంత ఎక్కువగా వేస్తే ఈ Sweet అంత బాగుంటుందండి. డ్రై ఫ్రూట్స్ నచ్చే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువే వేసుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ బాగా వేయించుకున్న తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకొని అదే ప్యాన్లోకి మనం నెక్స్ట్ తురుముకున్న సొరకాయ వేసుకోవాలండి. సొరకాయ లేతగా ఉంటే బాగుంటుంది. పైన తొక్కు తీసేసుకొని ఇలా తురుముకొని వేసుకోవాలన్నమాట. ఒక 2 కప్పుల వరకు వేస్తున్నాను సొరకాయనైతే. సొరకాయ లేతగా ఉంటే Sweet టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇంకా దీంతో పాటే పావు కప్పు వరకు నానబెట్టుకున్న saggubiyyam కూడా వేసుకోవాలి. saggubiyyam కూడా కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే కొద్దిగా ఎక్కువే వేశాను. ఈ saggubiyyam సొరకాయ అంతా కూడా కలిపేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. లేత సొరకాయ కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. మూత పెట్టేసి ఉడికించుకోండి. ఈ రెసిపీ మాత్రం నేను చేయడం థర్డ్ టైం అండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఫస్ట్ చేసిన 2 సార్ల కంటే ఈసారి రెసిపీ అయితే చాలా బాగా కుదిరింది. ఎందుకంటే 2 సార్లు చేసి ప్రాక్టీస్ చేశాను కదా, మూడోసారి ఆ మిస్టేక్స్ చేయకుండా పర్ఫెక్ట్గా చేశాను అనమాట. ఇంకా ఇలా ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి పాలను వేసుకోవాలి. హాఫ్ లీటర్ కంటే ఎక్కువ వేసినా పర్లేదు, కానీ తక్కువ అయితే వేయకండి. ఇవి ఆల్రెడీ కాగబెట్టుకున్న పాలే అండి. కాగబెట్టుకుని చల్లారిన పాలను వేసుకుంటున్నాను. మీరు అలా వేడి మీద కూడా వేసేయచ్చు, నో ప్రాబ్లం. పాలు మాత్రం చిక్కటివి తీసుకోవాలండి. ఈ వాటర్ కలిపిన పాలు అయితే అంత టేస్టీగా ఉండదు. ఎందుకంటే మనం ఇందులో కండెన్స్డ్ మిల్క్ ఇవన్నీ కూడా యాడ్ చేయట్లేము కాబట్టి జస్ట్ పాలతోటి ఒక మంచి చిక్కదనం వస్తుంది కాబట్టి రెసిపీకి పాలైతే చిక్కటి పాలు వేసుకోండి. పాలు వేసిన తర్వాత ఇలా కలుపుకుంటూ ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం కాగబెట్టిన పాలే కాబట్టి తొందరగా ఒక 3 to 4 minutes పాటు బాయిల్ అవ్వగానే పొంగు వచ్చేస్తుంది. ఇంకా అంతే. ఇందులోకి షుగర్ని అయితే ముప్పావు కప్పు నుంచి 1 కప్పు వరకు వేసుకోవచ్చు. మనం ఏ కప్పుతో అయితే సొరకాయని తురుముకొని వేసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు నుంచి 1 కప్పు మధ్యలో వేసుకుంటే సరిపోతుందండి. నచ్చిన వాళ్ళైతే ఇలాచి పౌడర్ని కూడా కొద్దిగా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా కలుపుకుంటూ పాలని ఒక పొంగు వచ్చేంత వరకు నెమ్మదిగా పెట్టుకొని స్టవ్ ఉడికించుకోవాలి. ఇంకా ఈ రెసిపీ అయితే వేడిగా తిన్నా చల్లగా తిన్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే కొద్దిగా కలర్ కోసం నేను చిటికెడు అంటే చిటికెడు కూడా కాదు, కొంచెం తక్కువే ఇంకా గ్రీన్ ఫుడ్ కలర్ని యాడ్ చేశాను. ఏదో కొద్దిగా వీడియో కోసం కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుందని అంతే. కావాలంటే స్కిప్ చేసుకోవచ్చు కూడా, అసలు అవసరం లేదు చెప్పాలనుకుంటే. ఇంట్లో చేసేదానికైతే ఎవరైనా గెస్ట్లు వస్తున్నారు కొంచెం మంచిగా కనిపించాలని అనుకుంటే కొద్దిగా కలర్ వేసుకోండి. ఇంకా ఈ పాయసం కూడా ఇలా పల్చగా ఉంటేనే బాగుంటుందండి. మరీ గట్టిగా చేసేసుకుంటే చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అవుతుంది. ఈ విధంగా ఇలా ఉంటే సరిపోతుందండి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులోకి మీరు డ్రై ఫ్రూట్స్ అనేవి క్రిస్పీగా కావాలనుకుంటే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదు కొద్దిగా సాఫ్ట్గా ఉన్న తింటాం ఇష్టంగా అని అనుకుంటే ఈ స్టేజ్లో డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే పిస్తా వేయాలి అని అనుకుంటే మాత్రం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోండి.
చూస్తున్నారు కదా, పాయసం అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత కొద్దిగా గట్టిపడుతుంది, చిక్కగా అవుతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, వేరే లెవెల్ ఉంటుంది. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. షుగరు వేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని కావాలి అని అనుకుంటే ఇంకొద్దిగా వేసుకోండి. కానీ ఇంతవరకు ట్రై చేయకపోతే మాత్రం ఖచ్చితంగా అందరూ ట్రై చేయాల్సిన రెసిపీ అని చెప్తాను. సూపర్గా ఉంటుంది. స్వీట్స్ అంటే నచ్చే వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేయొద్దండి. ఇంకా అంతే, మన ఛానల్ 2000 సబ్స్క్రైబర్స్ని క్రాస్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much అండి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా. నెక్స్ట్ ఇయర్ ఈ టైం కల్లా బోలెడన్ని హెల్దీ అండ్ tasty recipes తోటి, అలాగే కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ తోటి ఛానల్ పెద్దగా అవ్వాలని ఆశిస్తున్నాను. అలాగే చూస్తున్న అందరికీ wish happy new year once again. Thank you for watching. ఇలాంటి యమ్మీ అండ్ టేస్టీ వంటల కోసం మీ ఫుడ్ ఫ్రెండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.